ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో క్రిస్మస్ వేడుకల్లో కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో పాస్టర్ పాల్ ప్రసాద్ ఎంపీ ఉదయ్ కు ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో జీసస్ గాస్పెల్ చర్చ్ వారు నిర్వహిస్తున్న గ్రాండ్ క్రిస్మస్ వేడుకలకు కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ మేరకు church pastor bishop Kumpatla Paul Prasad నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనల్లో ఎంపీ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ క్రీస్తు బోధనలు అనుసరణీయమని, క్రీస్తు త్యాగం చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, సంఘ సభ్యులు ఉన్నారు.
నిమగ్నమై నిస్వార్థంగా నడిచే మీ ప్రస్థానం మా అందరికీ స్ఫూర్తిదాయకం. ప్రపంచ స్థాయి వ్యాపారములు సైతము ప్రక్కన పెట్టి ప్రజా
ఇంత ప్రశాంతమైన వాతావరణంలో నన్ను ఈ హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్ లో మీ యొక్క ఈవెంట్లో నన్ను ఆహ్వానించినందుకు పాస్టర్ గారు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ కూడా wish you happy and merry Christmas. So నిజంగా రాలేని పరిస్థితి అండి. ఇప్పుడు కూడా ఫ్లైట్ ఒక స్పీడ్ బ్రేకర్ ఎక్స్ట్రా వచ్చినా సరే ఫ్లైట్ మిస్ అయిపోయేలాంటి సిచ్యువేషన్. బట్ రావాలని ఉన్నప్పుడు ఆ దేవుడు మనకి అనుకున్నప్పుడు మనం కంపల్సరీగా ఫ్లైటే డిలే అయ్యింది కానీ కంపల్సరీ వచ్చి తీరుతాం. సో డెఫినెట్లీ ఆ విధంగా నేను కూడా ఒక సండే స్కూల్ స్టూడెంట్ని. చిన్నప్పుడు అంతా కూడా మా బాబాయ్ గారు కూడా పాస్టర్. సో ఆయనతో పాటు చర్చ్కి వెళ్తాం. జంగారెడ్డిగూడెంలో ఉంటారు, కానీ నేను వెళ్ళిందంతా సోమేశ్వరంలో. సో అలా పెరిగి అండ్ ఎవ్రీ ఇయర్ క్రిస్మస్కి నేను అబ్రాడ్లో ఉండేవాడిని. ఫారెన్లో చాలా బాగా చేసేవాడు, అవన్నీ చూస్తాను. కానీ కాకినాడకి ఎంపీ అయినంత తర్వాత నేను ఎక్కడికి కాకుండా ఇక్కడే క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నా. మీ అందరూ కూడా నన్ను సుమారు రెండు లక్షల ముప్పై వేలు మెజారిటీతో గెలిపించారు. అది గర్వం అనే కాకుండా అది అంత పెద్ద బాధ్యతని నా మీద పెట్టారు అని చెప్పి నేను కూడా పార్లమెంట్ లో మాట్లాడి దానికి కావాల్సిన మంత్రులను కలిసి కావాల్సిన నిధులన్నీ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్నాం. సో మీరు ఎంత పెద్ద బాధ్యత పెట్టారో అంత బాధ్యతగా నేను కూడా పనిచేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే మీ అందరికీ కూడా ఈ క్రిస్మస్ మీ కుటుంబాల్లో అందరినీ కూడా సంతోషాన్ని, ఆనందాన్ని, అలాగే అష్టైశ్వర్యాలు అన్నీ కూడా తెచ్చిపెట్టాలని ఆ దేవుడిని మీతో పాటు నేను ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you sir.